కొత్తిమీర, పచ్చికాయలు, కలేపాకు, రాయిజీరా, రాయిజీరా, ఆవాలు జీలకర్ర, రాయిజీరా అంటున్నా.
ఆవాలు జీలకర్ర, డీజే వాస్ తీసుకుని వెళ్దాం.
డీజే పాటలు పెట్టుకుని వద్దాం.
పాటలు పెట్టుకుంటూ వెళ్దాం.
మా ఊరు ఇంత ఏం ఇట్లా ఏమి ఉండదు, అడవిలాగా ఉంటుంది మొత్తం.
అడవిలానే ఉండాలి. పచ్చికాయలు.
మరి ఒకసారి మామని ఫోన్ చేసి అడుగురావు ఎంతగానో మంచిగా.
పచ్చికాయలు కదా మాకు.
పచ్చికాయలు, కొత్తిమీర, కలేపాకు, ఆవాలు జీలకర్ర షాప్లో దొరుకుతుంది. అగా పుదీనా ఎట్లా?
పుదీనా పది రూపాయలు.
పది రూపాయలది, పది రూపాయలది అంటే అన్న పది రూపాయలది అయిపోయింది.
ఆవాలు జీలకర్ర
వీళ్ళు అక్క ఎట్లాకా కిలా?
వంద వంద వంద.
వందనా? ఓ మీసాల చేపలు ఉన్నాయా?
మీసాల చేపలు లేవు.
లేవా? ఇవేనా మీసాల చేపలు? లేవంట, ఇవే ఉన్నాయా? చూడు వేరే వేరే తేరు మంచివి. ఇచ్చే సరే. ఇది ఇదే ఆటో కదా? ఏడా మామ?
ఇప్పుడు మనం వచ్చేదారి వెహికల్స్ ఎట్లా దబాన్స్ వస్తాను.
అవునవునా, ఊర్లో అట్లా ఉంటారు. గేట్ గేట్ కాడ ఒకటి లైట్లు ఉంటాయి, మిగతా అంతా రైళ్ళు ఏముండవు ఏముండవు, మొత్తం చీకటి ఉంటుంది. పిలుస్తుందా ఏమై పొద్దు నుంచి ఏడుకోయినావు నువ్వు?
ఎడికైనా సార్ వెళ్ళు.
అవి ఒకటి తాంబేలు.
ఒక తాంబేలు
తాంబేలు ఒకటి ఉంది, షాప్ ఇది బయటికి పడ్డది.
చేపలు వేరే దాంట్లో ఉన్నాయి కదా.
ఇక పెట్టు కింద.
అరే
ఇది
తీరా లడ్డు కూడా దేనికి బెదిరుకోడు.
భయమవుతుంది రమ్మా, తీసుకుంటావా రమ్మా? అది
తీసుకో మెల్లగా మళ్ళీ.
తోలు పోతుంది.
అది అంతే పాకరు, అది
అట్లే పాకర, అది దంది పాకర
పాకరా
ఇప్పుడు నీళ్ళు లేకుండా ఉంటుంది ఇది.
ఉండదు.
ఉండదు.
ఉంటుంది ఉంటుంది. పెద్దది ఏడు పెద్దది
ఏదో ఒకటి తీయాల్సింది.
అరే తాంబేలు తీసుకున్నావా? ఎక్కడిది రా తాంబేలు? బై
అక్కడ చేనులో దొరికింది ఆ రోజు.
చేనులో దొరికింది మాకు ఫస్ట్.
హలో చెప్పమ్మాయి.
ఏడా?
ఇంకా ఇట్లా ఉంటాయి మామ చేప, ఇంకా దీనికన్నా పెద్దగా ఉంటాయి.
ఇక్కడ రా.
ఏం కాదు లడ్డు.
అరే ఇమ్రా, అరే
నా తినాలి.
చెవుల కాడ పట్టుకోలేదు,
ఇంట్లో ఇంట్లో కడుగు ఫస్ట్, ఇంట్లో కడుగు.
ఓ
దాన్ని లేసే ఆమె ఒర్రుతుంది.
గలీజ్ నీళ్ళలో చేయి పెట్టిండు.
ఏం కాదు కరిచిందా?
ఏం కాదు ఏమో ఇది
భయమవుతుంది.
ఆడ తలకాయ కూడా పట్టుకో.
అరే అది తీరా చేప తోకనే లేదేం రా.
ఇగో పెద్ద చేప కొరికింది కొరికింది అది
తోక కట్ అయిపోయిందేమో దాన్ని.
పరే అది ఆ పరే చేప
కవర్లు వేసినప్పుడు
ఇది
పరేసి
అది వేస్ట్
అరే చచ్చిపోయింది, ఇప్పుడు ఏం చేస్తుంది?
పరే ఎక్కడైనా
పడేసమ్మా ఎక్కడ
పడేసాలి కోడిలకి. ఇది ఇంతగానం బయట పెట్టినా సరే సావు.
కోడలు తింటా చూడు విక్క విక్క.
చిన్న ఇప్పుడు చేపలు వండుతున్నాను, దాంట్లో వేసింది ఏం కాదు.
అరే ముళ్ళు కూడా ఎట్లున్నాయి లుడా?
చెప్పురా.
అదే ఆగు.
ఎందుకురా మా శివటి నారు రోహిత్గా
ఇట్లా ఓపెన్ చేస్తుంది.
సరే సరే.
ఇది ఈడ కాదు, ఈడ చెవుల కాడ కొరుకుతుంది.
ఇడు అన్న.
నాడు వేసి.
సరే.
ఇట్లా ఉంటుంది కథ, మూడు వందలు ఉరుకులా.
రోజుగా దీంట్లో అన్నిట్లో ఎక్స్పర్ట్.